Hi friends, welcome to my channel. ఈరోజు కోకోనట్ ఆయిల్ ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ ఒక ఫోర్ కోకో కొబ్బరికాయలు తీసుకోవాలి. వాటిని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వాటిని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ అయిన దాంట్లో కొన్ని వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే మనకు కొబ్బరి పాలు అనేవి ఎక్కువ రావాలి కాబట్టి మనము ఇలా వాటర్ వేసుకొని మొత్తం ఇలా పట్టేసుకున్న తర్వాత ఇందులో పాలు అనేవి చూడండి ఎలా వచ్చాయో. వీటిని మనము ఒక క్లాత్ తీసుకోవాలండి. క్లాత్ తీసుకొని ఒక బౌల్లో తర్వాత వీటిని మనం స్టెయిన్ చేసుకోవాలండి, వడగట్టుకోవాలి. వడగట్టుకుంటే మనకి పాలు అనేవి వస్తున్నాయి కదండి. ఈ వడగట్టుకున్న తర్వాత ఇంకా మీ ఇది ఉంది కదండి కొబ్బరి పొడి. ఈ కొబ్బరి పొడిని మళ్ళీ మనం మిక్సీ వేసుకోవాలండి. దీన్ని వేసుకుంటే మళ్ళీ పాలు అనేవి వస్తాయండి. ఇదిగోండి పాలు అనేవి కొబ్బరి పాలు అనేవి వచ్చినవి. వీటిని మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదిగోండి పాలు అనేవి వచ్చాయి. ఒక టూ అవర్స్ పక్కన పెడితే పాలు నీరు అనేది సపరేట్ అయితే పాలు పైనకి వెళ్ళినాయి, వాటర్ అనేవి కిందికి వచ్చినాయండి. కొబ్బరి పాలు అనేవి ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో తీసుకున్నానండి. తర్వాత స్టవ్ పైన పెట్టుకున్నాను. ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కలపకపోతే అది చిక్కగా అవి పాలు కింద అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్న కలుపుతూ ఉంటేనే మనకి ఆయిల్ అనేది మాడకుండా మంచిగా వస్తుందండి. ఇదిగోండి ఆయిల్ అనేది కొబ్బరి అనేది సపరేట్ అవుతూ ఉన్నది. ఇదిగోండి ఆయిల్ ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా కొంచెం కొద్దిసేపు ఉంచాలండి అలాగనే. ఇదిగోండి మనకు ఆయిల్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనము ఒక బౌల్లోకి తీసుకోవాలండి, వడగట్టుకోవాలి. Thank you for watching video. Thank you for watching video.